శీతాకాలంలో వచ్చే ఉసిరి గురించి మనకు తెలియంది ఏమీ కాదు. ఇది మన శరీరానికి చేసే మేలు ఇంత అంతా కాదు. ఉసిరి పోషకాల గని అని కూడా చెప్పుకోవచ్చు. పలు రకాల ఇన్ఫెక్షన్స్ను దూరం చేసి మన శరీరాన్ని ఫ్రెష్గా చేస్తుంది ఈ ఉసిరి. చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు, గొంతు నొప్పి వీటన్నిటినీ కూడా వైద్యుణ్ణి కలిసేవారు చాలా తక్కువ. అవే తగ్గిపోతాయని ఉండిపోతుంటారు కూడా. అలా ఉండే కన్నా మనకు ఇట్టే దొరికే ఉసిరిని చాలా సింపుల్గా కింద చెప్పిన విధంగా వాడండి, అంతే. వెంటనే దగ్గు, జలుబుల నుంచి ఉపశమనం లభిస్తుందట. ఉసిరి రసంలో కాస్త అల్లం రసం కలిపి తాగుతూ ఉండాలి. రోజులో ఈ రసాన్ని రెండు లేదా మూడు సార్లు తీసుకుంటే రెండు రోజుల్లోనే మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. గుండె జబ్బులకు దివ్య ఔషధంలా ఉసిరి వ్యవహరిస్తుంది. గుండె జబ్బులున్న వాళ్ళు ఇంట్లో ఉండే ఉసిరికాయలను ఇంట్లో పెట్టుకోవడం మంచిదని పెద్దలు సూచిస్తూ ఉంటారు. తరచూ తింటూ ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుందట. అది మంచి కొలెస్ట్రాల్ను పెంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. దీనివల్ల గుండెకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఉసిరి తింటే ఫలితం ఉంటుంది. చక్కెర శాతాన్ని అదుపు చేసే గుణం ఉసిరిలో చాలా ఎక్కువ. బాగా అలసటగా అనిపిస్తే ఒక ఉసిరికాయని తింటే చాలు, శరీరానికి ఉత్సాహం వస్తుంది. ఉసిరి తినడం వల్ల రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఉసిరిని తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.